Avatar three Fire and Ash second trailer అయితే రిలీజ్ చేశారు. చాలా చెత్తగా ఉంది, పరమ బోరింగ్గా ఉంది. ట్రైలరే ఇంత చెత్తగా ఉంటే, ఇంత బోరింగ్గా ఉంటే ఇక సినిమా ఎంత రాడ్ అయితే జేమ్స్ మామ అనేటటువంటి ఫీలింగ్ కలుగుతుంది. Part one Avatar part one one of my favourite movie. అలాంటి సినిమా మళ్ళీ మళ్ళీ రాదు. ఆ సినిమా కొట్టినటువంటి కలెక్షన్స్ ఇప్పటికి కూడా ఎవడు కొట్టలేకపోతుండవు, ఇది నేను ఒప్పుకుంటా. Way of Water okay okay collections బాగానే వచ్చే సినిమా కూడా ఒకసారి చూసేలా ఉంటుంది. కానీ త్రీ ఎందుకు ఇంత చెత్తగా తీస్తున్నాం అనేటటువంటి ఫీలింగ్ అయితే ప్రతి ఒక్కరికి కలిగిద్ది. మొన్నటిదాకా కొద్దిగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కానీ ఆ రిలీజ్ చేసినటువంటి రెండు ట్రైలర్ చూసిన తర్వాత స్టోరీ లైన్ అనేటటువంటి సింపుల్గా అర్థమైపోతుంది. అండ్ మన తెలుగులో చూసుకున్నట్లయితే జాక్ సుల్లి అంటే హీరో యొక్క నేమ్ అదే వాయిస్ డబ్బింగ్ మార్చేశారు. ఇది ఎక్కడ దరిద్రం, ఆ హీరో వాయిస్ డబ్బింగ్ ఏంటంటే వాంతే వచ్చేస్తుంది. ముఖ్యంగా ట్రైలర్ అయితే పరమ బోరింగ్గా ఉంది, చెత్త కొట్టుడు అనిపిస్తుంది. అదే వీళ్ళని మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నారు. మళ్ళీ త్రీలో చూసుకున్నట్లయితే మళ్ళీ వేరే వాళ్ళతో కలిసి మళ్ళీ వీళ్ళ ఫ్యామిలీ మీద అటాక్ చేస్తున్నారు అనేటటువంటిది ట్రైలర్ చూస్తే మనకైతే అర్థమవుతుంది. ఇక చూడాలి ఈ సినిమా ఎలా ఉన్నా ఆడిద్ది ఫ్రెండ్స్. కానీ ఆ